చారి గారికి చిరు సన్మానం మరియు జ్ఞాపికని బహుకరిస్తున్నారు గౌరవ గ్రామ పెద్దలు.
నలుసుకుపోయిన ముక్కలల్లా రాత్రికి ఏమైనా చూడు పిల్లలకు, మళ్ళా వేరే వేరే మళ్ళా సుక్క ముక్క. శంకరాచార్య గారికి సన్మానం. Right, thank you sir. జోర్లు మనం సుక్క చేసే పిల్లలు. శంకరాచార్య గారికి మరి గౌరవ గ్రామ పెద్దల చేతుల మీదుగా ప్రముఖ శిల్పి అయినటువంటి ఆళ్లగడ్డ పట్టణ వాస్తవ్యులు వారి చేతులకు చిరు సన్మానం. లింగారెడ్డి కూడా గౌరవ మాజీ సర్పంచ్ వారికి కూడా చిరు సన్మానం జరుగుతుంది గౌరవ పెద్దల చేతుల మీదుగా. ఇట్లా చేతు అది రైట్. స్వామి ట్రెజరర్ గారు పెద్ద మనిషి వెంకటరెడ్డి గారు కూడా ఆ యొక్క చిరు సన్మానాన్ని స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. మాజీ సర్పంచ్ గౌరవనీయులు అనంతరెడ్డి గారు వారు ఎక్కడున్నా సరే వారు కూడా ఆ యొక్క చిరు సన్మానాన్ని స్వీకరించవలసిందిగా వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. మాజీ సర్పంచ్ అనంతరెడ్డి గారు ఎక్కడున్నా సరే వారు కూడా ఆ యొక్క చిరు సన్మానాన్ని స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. అన్నా వెంకటరెడ్డి అంటే నువ్వు కాదు, అయినా ఇంకైనా నువ్వైనా ఎందుకు నిన్ను ఎవరు పిలిచలేరు, ఇద్దరు వెంకటరెడ్డి పిలిచినా అయిపోయింది. నేను ఎవరు పిలిచలేదు అని పోయినాడు అప్పుడే. రైట్, చేతులు కలపండి, చేతులు కలపండి, చేయి కలపండి. ఏం అట్ట ఏంది కాదు, మనతోనే కలుపు. Right, social media. Mallikarjuna Swamy group admin చిన్న కాదు మన.
Okay ఓకేనా?
Right, thank you sir, thank you very much. లెక్కల సారు ఫస్ట్ గణితం నేను స్లో, నేను చెప్పనా ఇంకేమన్నారు అన్న? గుడి కట్టడంలో ప్రముఖ పాత్ర మోహన్ గారికి కూడా గౌరవ మాజీ సర్పంచ్ గారి చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది. పెద్ద మనిషి స్వామి ఆలయ కమిటీ సభ్యులు ట్రెజరర్ గారు లెక్కల మాస్టర్. ఎటా దూరం పోతున్నావు, ఫోటో దిగు సారు. బాబా నాకు చలి కడుతున్నట్టుంది, దుప్పటి కప్పండి మంచిగా. చేతులు కట్టినాడు అంతే. మోహన్ గారికి సన్మానం కమిటీ సభ్యుల చేతుల మీదుగా. ఒక్క నిమిషం సార్. అనంతరెడ్డి గారి కుమారుడు ఈ యొక్క ఆలయ పునర్నిర్మాణం కొరకు ఉచితంగా జేసీబీని కూడా
ఉచితంగా జేసీబీని కూడా
ట్రాక్టర్
ఇచ్చినటువంటి దాత గౌరవనీయులు పెద్దలు కోన అనంతరెడ్డి గారి
ఇచ్చినటువంటి దాత గౌరవనీయులు పెద్దలు కోన
భువన విశ్వరెడ్డి గారు కూడా శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులు మీకు, మీ కుటుంబాలకు, మీ పిల్లలకు ఎల్లవేళ ఉండాలని ఆ యొక్క మల్లికార్జున స్వామిని వేడుకుంటున్నాం.
పెద్దలు సాయిరెడ్డి గారికి మరియు శేఖర్ రెడ్డి గారి గౌరవ సర్పంచ్ గారికి, గౌరవ ఉప సర్పంచ్, మాజీ సర్పంచ్ గారి చేతుల మీదుగా చిరు సన్మానం మరియు జ్ఞాపికను బహుకరిస్తున్నారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కొండ సంగారెడ్డి గారు ఎక్కడున్నా సరే
వారు కూడా యొక్క చిరు సన్మానంలో పాల్గొనవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
కొండ సంగారెడ్డి గారు దయచేసి మీరు కూడా యొక్క చిరు సన్మానంలో పాల్గొనవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
జనాలు
చిరు సన్మానం చేయవలసిందిగా కమిటీ వారిని ఆహ్వానిస్తున్నాం.
ఓకేనా?
కొండ సంగారెడ్డి గారికి గౌరవ మల్లికార్జున స్వామి ఎలా చేస్తున్నాడు, అగ్గిలో ఉన్నాడు తాత.
మనది లేకుంటే ఆల్రెడీ ఉంది, డాటా ఉందా తెలుసా?
తాత రైట్ తాత, thank you. Madhusudan Reddy గారు వారు కూడా ఎక్కడున్నా సన్మానంలో పాల్గొనవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. వారిని ఆహ్వానిస్తున్నాం.
దురాబాయి మధుసూదన్ రెడ్డి గారికి గౌరవ మల్లికార్జున స్వామి ఆలయ కమిటీ తరఫున, ఆలయ కమిటీ వారి తరఫున చిరు సన్మానం జరుగుతుంది.
కర్ణాటకనా తమిళనాడా? ಊಟ ಮಾಡ थोड़ा पीछे हटो रे, थोड़ा पीछे हटो. రైట్ అన్న, మీరు కొంచెం ముందుకు. ఆ శాలువా ఇప్పటికి 5 మంది తిప్పుతూనే ఉన్నాడు. ఫోటోగ్రాఫర్ సూర్యకిరణ్ గ్రూప్స్ వారు కూడా చిరు సన్మానంలో పాల్గొనవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. రావాలా పంతులు గారు?
అన్నా ఓకే.
ఈ పులి నవీన్ పులి మంచిగా సుధాకర్ అయిన బండికి కన్నయ్య మంచిగా టాప్ సైజ్ లో డెకరేషన్ చేసి ఇప్పుడు పందెం దొరికొచ్చిండు. Very good, thank you.
Right.
కాదు శేఖర్ వీణు రమ్మంట.